సోషల్ మీడియా యుగం రోజు రోజుకు కొత్త పుంతలు తొక్కుతోంది. ప్రపంచంలో ఎక్కడ ఏం జరిగినా ఇట్టే క్షణాల్లో తెలిసిపోతుంది. కొందరైతే సొంతంగా యూట్యూబ్ ఛానళ్లు పెట్టుకుని యూట్యూబర్గా చలామణి అవుతున్నారు. విలువైన సమాచారాన్ని ప్రజలకు చేరవేస్తూ దోహదపడుతున్నారు. ఇంకొందరు మాత్రం ఛానళ్లు స్టార్ట్ చేసి అందులో అసభ్యకరమైన సందేశాలు ప్రచారం చేస్తూ మహిళలపై నీచమైన కామెంట్స్ చేస్తూ దారుణాలకు పాల్పడుతున్నారు. తాజాగా ఇలాగే బరితెగించిన కొందరు కేటుగాళ్లపై హీరో మంచు మనోజ్ తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. నిన్ను వదిలిపెట్టేది లేదంటూ ఎక్స్లో వార్నింగ్ ఇచ్చాడు. ఇంతకు జరిగిందేంటో ఇప్పుడు తెలుసుకుందాం.
ఎంపీసీ బైపీసీ విద్యార్థులకి ఒక వరం సిఏ సిఎంఏ కోర్సులు. సిఏ సిఎంఏ చదివే విద్యార్థుల్లో నలభై శాతం మంది ఎంపీసీ మరియు బైపీసీ విద్యార్థులే. Master minds.
ఇక విషయానికి వస్తే శనివారం నుంచి ఓ వీడియో సోషల్ మీడియాలో తెగ చక్కర్లు కొడుతోంది. కొందరు వ్యక్తులు వీడియో కాల్లో మీట్ అయి మాట్లాడుకుంటున్నారు. ఫ్రెండ్స్ కదా, సరదాగా మాట్లాడుకుంటే ఎవరికి ఇబ్బంది లేదు. కానీ ఓ తండ్రి కూతురు ఉన్న ఫోటోను చూపిస్తూ అతి దారుణంగా కామెంట్స్ చేశారు. తండ్రి కూతురు అన్న రిలేషన్ పట్టించుకోకుండా అసభ్యకరంగా కామెంట్ చేస్తూ అడ్డదిడ్డంగా మాట్లాడుతూ నీచానికి పాల్పడ్డారు. ఇదే వీడియో సామాజిక మాధ్యమాల్లో వైరల్ గా మారడంతో దీనిపై ముందుగా హీరో సాయి ధరమ్ తేజ్ స్పందించి ఇలాంటి నిందితులను కఠినంగా శిక్షించాలని Telangana C M Revanth Reddy, deputy C M Bhatti Vikramarka, A P C M, deputy C M Pawan కళ్యాణ్లను ఎక్స్లో ట్యాగ్ చేస్తూ రిక్వెస్ట్ చేశాడు. దీనిపై వెంటనే తెలంగాణ సీఎం స్పందించి నిందితులపై చర్యలు తీసుకుంటామని సీఎం రేవంత్ రెడ్డి హామీ ఇచ్చారు. ఇక ఈ క్రమంలోనే ఈ వీడియోపై హీరో మంచు మనోజ్ సైతం స్పందించి తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. మహిళలపై జరుగుతున్న దారుణాలు, వివక్షపై పోరాడతాడని భావించి గతేడాది ఇన్స్టాగ్రామ్ లో హనుమంతు అనే వ్యక్తిని సంప్రదించారని, కానీ అతడి నుంచి ఎటువంటి స్పందన రాలేదు. అయితే అదే వ్యక్తి ఇప్పుడు ఇలాంటి నీచమైన కామెంట్స్ చేస్తూ దొరికాడని మనోజ్ ఆగ్రహం వ్యక్తం చేశాడు. ఈ దుర్మార్గుడిని అసలు వదిలేదే లేదు, హనుమంతు అమ్మతోడు నిన్ను వదిలే ప్రసక్తే లేదు అంటూ మంచు మనోజ్ అతడికి వార్నింగ్ ఇచ్చాడు. అంతేకాకుండా మనోజ్ తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాలకు, టెక్సాస్ ప్రభుత్వానికి ఎక్స్లో ట్యాగ్ చేస్తూ అతడిని కఠినంగా శిక్షించాలని రిక్వెస్ట్ చేశాడు. అతడితో చేసిన చాటింగ్ నా వద్దుందని, అవసరమైతే పంపిస్తానని కూడా తెలిపాడు. ఈ వీడియో నెటిజన్స్ సైతం తీవ్ర స్థాయిలో మండిపడుతున్నారు. ఇలాంటి కేటుగాళ్లకు శిక్ష పడకపోతే ఇలాంటి వ్యక్తులు పది మంది తయారవుతారు, తద్వారా సమాజంలో దారుణాలు పెరిగిపోతాయని కామెంట్స్ చేస్తున్నారు. చూసారుగా ఈ నిందితులు ఎంతకు తెగించారో. వావి వరుసలు మరిచి అసభ్యకరంగా మాట్లాడుతూ నీచాన్ని కొడిగట్టారు. ఈ నిందితులను కఠినంగా శిక్షించాల్సిందేనంటూ కామెంట్స్ చేస్తున్నారు. ఇంతకు మీరేమంటారు? కామెంట్ చేయండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.